ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు సో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి సో రైతు రుణమాఫీకి సంబంధించి సో లేటెస్ట్గా అప్డేట్స్ అయితే రావడం జరిగింది. వాటికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. అయితే మనకు రుణమాఫీ రెండు లక్షలకు పైగా లోన్ ఉంటే ఏం చేయాలి, వాళ్ళకి వర్తిస్తుందా లేదా అనే దాని గురించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒక రైతు కుటుంబానికి రెండు లక్షల వరకు ఉన్న రుణాలను ప్రభుత్వం అయితే నేరుగా మాఫీ చేస్తుంది. సో అందరూ గుర్తుపెట్టుకోండి. సో రెండు లక్షల పైన ఉంటే మీరు ఎంత అమౌంట్ అయితే పైన ఉందో ఆ అమౌంట్ మీరు బ్యాంకు వాళ్ళకు కట్టవలసి ఉంటుంది. ఏ కుటుంబానికైతే రెండు లక్షలకు మించి రుణం ఉంటుందో ఆ రైతులు రెండు లక్షలకు పైబడి ఉన్నటువంటి మొత్తాన్ని మొదట బ్యాంకుకు చెల్లించాలి. ఆ తర్వాత అర్హత గల రెండు లక్షలను రైతు కుటుంబీకులు కంప్లీట్గా రుణ ఖాతాలకు ప్రభుత్వం అయితే బదిలీ చేస్తుంది. సో విన్నారు కదా, ఫస్ట్ మీరు రెండు లక్షల కంటే ఎక్కువ రుణం తీసుకుంటే ఆ ఎక్కువ మొత్తాన్ని బ్యాంకు వాళ్ళకు చెల్లించాలి. ఆ తర్వాతనే సో బ్యాంకుదారులు మీ యొక్క ఖాతా రుణాన్ని కంప్లీట్గా ఖాతాలకు ప్రభుత్వం అయితే బదిలీ చేస్తుంది. ఎగ్జాంపుల్, మనకు మీరు రెండు లక్షల యాభై వేలు లోను తీసుకొని ఉంటే యాభై వేలను మీరు కట్టవలసి ఉంటుందన్నమాట. మిగతా రెండు లక్షల రూపాయలను ప్రభుత్వం అయితే మాఫీ చేస్తుందంటూ కూడా ఇక్కడ క్లియర్గా మనకి ఇవ్వడం జరిగింది. అది కూడా ముందు కడితేనే తర్వాత మీకు రెండు లక్షలు మాఫీ అయ్యి ఆ తర్వాత మళ్ళీ లోన్ ఇవ్వడం జరుగుతుంది అంటూ కూడా ఇక్కడ క్లియర్గా మనకైతే చెప్పడం జరుగుతుంది. రెండు లక్షలకు పైగా లోన్స్ ఉంటే ఏం చేయాలి అనే వారికి కూడా సో ఈ వీడియో ద్వారా క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే అర్థమైంది అనుకుంటున్నాను. సో చాలామందికి డౌట్స్ ఉంటాయి, రెండు లక్షల పైన ఉంది ఎంతవరకు అవుతుందంటే రెండు లక్షల వరకే అవుతుంది, మిగతా అమౌంట్ మనం కట్ట బ్యాంకులో కట్టవలసి ఉంటుంది అన్నమాట. కట్టిన తర్వాతనే రుణాలు ఇస్తాము, మాఫీ సంబంధించిన అమౌంట్ కూడా ఖాతాలో వేస్తామంటూ కూడా ప్రభుత్వం క్లియర్గా చెప్పడం జరిగింది. మీకు ఎలాంటి సందేహాలున్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మరొక అప్డేట్ చూసుకుంటే మనకు రెండు లక్షల రుణమాఫీ కీలక అప్డేట్ అని చూసుకోవచ్చు. అయితే మనకు రెండు లక్షల రుణమాఫీ అమలులో ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రతి బ్యాంకులో ఒక నోడల్ అధికారిని నియమించేలా ఏర్పాట్లు చేస్తుందంటూ చూసుకోవచ్చు. సో ఎలాంటి అవకతవకలు లేకుండా సో రైతులు ఇబ్బందులు పడకుండా ఒక నోడల్ అధికారిని నియమించేలా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఈ అధికారి బ్యాంకులకు వ్యవసాయ శాఖ సంచాలకుల మధ్య సమన్వయకర్తగా వ్యవహరిస్తారు. అయితే మనకు బ్యాంకు వారికి ఇటు మనకు వ్యవసాయ శాఖ సంచాలకులకు సంబంధించి మధ్య సమన్వయకర్తగా వ్యవహరించడం జరుగుతుంది. బ్యాంకు నుంచి ప్రభుత్వానికి సమర్పించే ప్రతి జాబితాపై నోడల్ అధికారి డిజిటల్ సంతకం చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు మనం కంప్లీట్గా. సో రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఒక నోడల్ అధికారిని నియమించి సో మనకు బ్యాంకులకు అలాగే వ్యవసాయ శాఖ సంచాలకుల మధ్య సమన్వయకర్తగా అతను వ్యవహరిస్తాడు. బ్యాంకు నుంచి ప్రభుత్వానికి సమర్పించే ప్రతి జాబితాపై ఒక నోడల్ అధికారి డిజిటల్ సంతకం చేయాల్సి ఉంటుంది అంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, కంప్లీట్ ఇది మనకు రుణమాఫీకి సంబంధించి బ్రేకింగ్ ఇన్ఫర్మేషన్ అనమాట. మీకు ఎలాంటి సందేహాలున్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Okay friends, thanks for watching this video. Jai Hind.